హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా స్పెషల్ వచ్చేసి ఈరోజు నెల్లూరు చేపల పులుసు చేస్తున్నానండి నేను. ఇదిగోండి, 1 కేజీ చేపలు తీసుకున్నాను. ఇందులో ఉప్పు, కారం, ధనియా పొడి, కొంచెం పసుపు వేసి ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొంచెం మెంతులు, చింతపండు పులుసు, ఇది వచ్చేసి మసాలా వచ్చేసి జీలకర్ర, మెంతులు, వాము, ధనియా, ఇవన్నీ మనం వేయించి పొడి పట్టుకోవాలన్నమాట. అలాగే అల్లం పేస్ట్. ఇంకా మనకు చేపల పులుసు కావాల్సింది ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, స్పెషల్గా మామిడికాయ అనమాట. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా, మామిడికాయ వేసి చేస్తున్నాను. నెల్లూరు చేపల పులుసు అంటారు. ఇది నేను ఏఎంసీ బౌల్ హీట్ పెట్టుకున్నానండి. ఇది బాగా హీట్ అయింది. జస్ట్ ఇలా తీసుకొని మనం ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ ఫ్రీ హీట్ చేసుకుంటే మనకి తొందరగా అయిపోతుందండి. కొంచెం ఫిష్కి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, చాలా బాగుంటుంది అనమాట. సమ్మర్ సీజన్ వచ్చిందంటే ఇంకా మామిడికాయల సీజన్ వస్తుంది కదండి, వెరైటీ వెరైటీ చేసుకోవచ్చు మామిడికాయలతో. అలాగే కొంచెం మెంతులు కొంచెం వేసుకోవాలి ఫ్లేవర్ కోసం, చాలా బాగుంటుంది అనమాట. కొంతమంది ఆవాలు కూడా వేస్తారండి, నేనైతే ఆవాలు వేయను. మాకు అంటే కొంతమంది ఇష్టంగా వేసుకుంటారు. బట్ ఇదంటే మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత చూడండి, మనకి మెంతులు అనేది కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఉల్లిపాయ, మామిడికాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు మొత్తం ఒకేసారి వేసేయాలి. వేసి మనం కలుపుకుందాం. మామిడికాయ నూనెలో మగ్గితే సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ అనేది ఎక్సలెంట్ ఉంటుంది. ఇందులో మనం కొంచెం మగ్గాలి కాబట్టి తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం అందులో ఉప్పు కారం కలిపిన దాంట్లో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, సరిపోతుంది. తర్వాత కావాలంటే చూసి వేసుకోవచ్చు. చిటికిడంత పసుపు దాంట్లో మ్యాగ్నెట్లో వేసాం కాబట్టి కొంచెం వేసుకోవాలి. చాలా టేస్టీ అయినా ఎమ్మి అయినా చేపల పులుసు అండి. మామిడికాయ వేసుకొని చేస్తే సూపర్ ఉంటుందన్నమాట. టేస్ట్ అనేది అదిరిపోతుందండి. ఒక 2 మినిట్స్ ఇది మూత పెట్టి మగ్గిద్దామండి. దాంట్లో ఉప్పు, పసుపు కొంచెం మగ్గిద్ది అనమాట, ముక్కలకు పట్టిద్ది. లోపు ఏంటంటే మనకి 1 కేజీ చేపలండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఇలా కలిపి పెట్టుకుంటే మసాలా అంతా కూడా ముక్కకు పడుతుంది అనమాట. నేను కొంచెం వేసుకున్నానండి, నిమ్మకాయ సైజ్ అంతా పులుసు చేసుకున్నాను. మామిడికాయ వేసాం కాబట్టి కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోలేదు, కొంచెం వేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు నేను మసాలా అనేది రెడీ చేసుకుంటాను అనమాట. ఫిష్ మసాలా నేను రెడీమేడ్ వాడనండి, ఇంట్లో చేసుకునే వాడుకుంటాను. చాలా బాగుంటుందండి అప్పటికప్పుడు వేసుకుంటే ఆ ఫ్లేవరు అదంతా కూడా చాలా బాగుంటుంది అనమాట.
చూసారా, మనకి ఉల్లిపాయ కూడా మంచిగా తొందరగా మగ్గాలంటే సాల్ట్ వేసామనుకోండి తొందరగా మగ్గిపోతుంది. ఇందులో మనం అల్లం పేస్ట్ వేద్దాము. ఒక స్పూను, ఇంకొంచెం స్పూన్నర వేసుకున్నాను అనమాట. ఇది కూడా నూనెలో కొంచెం ఫ్రై చేసుకుందాము. ఎంత ముక్కలకు పడుతుంది, చాలా బాగుంటుంది. పచ్చివాసన పోయేదాకా మనం వేయించుకోవాలి. ఆయిల్ పైకి తేలిపోతుంది అనమాట. పచ్చిమిరపకాయ కూడా చాలా బాగుంటుందండి. ఇలా చీల్చకుండా ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవాలి, అప్పుడే చాలా టేస్ట్ వస్తుంది. అందులో పులుసు పోయి మిరపకాయ చాలా టేస్ట్ వస్తుందండి. అలాగే ఇందులో కొంచెం మనం ఇందాక కొంచెం కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా కొంచెం వేసుకుందాము. మామిడికాయ ముక్కలకి కారం పట్టాలి కదా, కొంచెం కొంచెం వేసుకుందాము. చూసారా, ఇలా వేసుకోవాలి. జస్ట్ 2 మినిట్స్. చూసారా మామిడికాయ అంత మగ్గిపోయిందోనండి, పులుసులో కలిసిపోతుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా మనకి గ్రేవీ చాలా బాగుంటుందండి ఫిష్లో, సూపర్ టేస్ట్ వస్తుంది. కొంతమంది ముందు పులుసు వేస్తారండి, నేను అలా కాకుండా చింతపండు ఏంటంటే ఉడకపెట్టేస్తాను. ఉడకపెట్టేసి పులుసు తీసేస్తాను అనమాట. అంటే బాగా ఉడికిపోతుంటుంది. ఇంకా మనం అంతా ఉడకబెట్టాల్సిన అవసరం లేదు వేసిన తర్వాత. నేను కొంచెం వాటరీగానే తీసుకుంటాను, నిమ్మకాయలో కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి. ఇది అయింది కదా, ఇప్పుడు మనం దీంట్లో చేపలు ఒక్కొక్క ముక్కగా వేసుకుందాము. ఒక్కొక్క ముక్కగా ఇలా చేసుకుందాము. సిమ్ చేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా నూనెలో మగ్గిచ్చి పులుసు పోస్తే చాలా టేస్ట్ ఉంటుందండి, ముక్క సూపర్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి తలకాయ తెచ్చారు. ఒక ఫిష్ కాబట్టి రెండు ముక్కలుగా రెండు తలకాయలు వేసినారనమాట. ఇంక ఇలా పెట్టేసుకున్న తర్వాత కొంచెం సేపు మనం ఇది క్లోజ్ చేద్దాం. ఒక 2 మినిట్స్ అట్లా పెట్టామనుకోండి మంచిగా మగ్గుతుంది అనమాట. ఈలోపు ఏంటంటే మనం ఇందులో కలిపిన మసాలా ఉంది కదా గిన్నెలో, ఇది వాటర్ చింతపండు పులుసు ఉంది కదా, ఇది పోసేసి దీంట్లోనే కలిపేసుకొని ఇది మళ్ళీ చేపల పులుసులో వేసేయచ్చు. ఎక్కడ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. గిన్నెలో పోసేసుకుంటున్నా, ఇంకా అయిపోయింది.
ఇది కొంచెం మగ్గింది కదండి. మనం ఏదైతే మసాలా రెడీ చేసుకున్నామో ఇది కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కొంచెం కలపొచ్చు. ఇప్పుడైతే ముక్కలు ఇరిగిపోవండి, కలపొచ్చు. స్లోగా కలుపుకోవాలా, జస్ట్ టర్న్ చేసుకోవాలి అంతే. ఏ పీస్ కా పీస్ అక్కడే టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్నాం అనుకోండి, వన్ వైపు ఒకవైపు బాయిల్ అయింది కదా చూడండి, ఉడికింది కదా ఒకవైపు, ఇంకొక వైపు ఉడకడానికి మనం ఇలా ముక్కలు టర్న్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ 2 మినిట్స్ అంతేనండి. ఆ హీట్ అది ముక్క అబ్జర్వ్ చేసుకుంటే చాలు, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా ఇప్పుడేనండి మనం గంట పెట్టేది, తర్వాత ఇంకా పెడితే ముక్కలన్నీ చెదిరిపోతాయి. ఇంక ఇప్పుడు మనం ఈ పులుసు ఏదైతే ఉందో ఈ పులుసు పోసేసుకుందాము. కొంచెం హైలో పెట్టేస్తున్నాను, ఈ పులుసు పోసేసుకుందాం. ఎక్సలెంట్ ఉంటుందండి నెల్లూరు చేపల పులుసు, సూపర్ ఉంటుందన్నమాట. ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ కలిపితే గ్రేవీ ముక్కలు మునిగేటట్టు ఉంటుంది. ఇంకా సరిపోతుందండి. ఇలాగా మంచిగా ఇది కుక్ అయిన తర్వాత లాస్ట్లో వచ్చేసి మనం కొంచెం మసాలా ఉంచాం కదా, ఇది పైన చల్లేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే నెల్లూరు చేపల పులుసు రెడీ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.